హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రాగి పిండితోని ప్యాన్ కేక్ చేశాను. రాగి పిండి ప్యాన్ కేక్ ఇది. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము ఈ వీడియోలో. ముందుగా కావాల్సిన పదార్థాలు, మనం ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. 2 ఎగ్స్ తీసుకోవాలి. దాంట్లోకి ఇలాచీ పౌడర్ను దంచి పెట్టుకోవాలి. బెల్లము, షుగర్. ముందుగా మిక్సీ గిన్నెలో మనం ఎగ్స్ని మిక్సీ పట్టుకొని పెట్టుకోవడానికి ఎగ్గును పలగొట్టి వేసాను దీంట్లో. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే మనము రాగి పిండిని వేసేసుకోవాలి. షుగర్ను కూడా వేస్తున్నాను. మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది బ్యాటర్. ఇప్పుడు ఇదంతా మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దాని మీద మనము బటర్ కానీ నెయ్యిని కానీ రాసుకోవచ్చు. ఇప్పుడు నేను బటర్ రాసి చేస్తాను. ఇప్పుడు ఇలా సన్న మంట మీద కాల్చుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిప్పి వేసుకుందాం. మన రాగి పిండి ప్యాన్ కేక్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను. Thank you.